నమస్తే, నేను Chandu. Welcome to the Prime Nine analysis. Parliament elections నేపథ్యంలో కూడా టీఎస్ ఎప్సెట్ ఎగ్జామ్స్ వాయిదా పడే అవకాశం కనిపిస్తోంది. అంటే ఆ, మనకున్న సమాచారం ప్రకారం మే తొమ్మిది పది తేదీల్లో ఇంజనీరింగ్, అదేవిధంగా ఆ, మిగతా పన్నెండు పదమూడు తేదీల్లో కూడా ఫార్మసీ, అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే గనక నర్సింగ్, ఫార్మసీ నర్సింగ్ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఆ, ఒక స్కెడ్యూల్ అయితే ఉంది. అయితే ఆ, మనకి ఎలక్షన్ ఎన్నికల స్కెడ్యూల్ కూడా మనకి రిలీజ్ అయింది. మే పదమూడున ఎలక్షన్స్ జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో కూడా అంటే మొత్తంగా చూసుకుంటే తొమ్మిది పది తారీఖులో జరిగేటువంటి ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి దానికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఫార్మసీ అదేవిధంగా నర్సింగ్కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కనుక మనం చూసుకుంటే కనుక అది మే పన్నెండో తేదీన జరుగుతున్నాయి. అయితే ఎలక్షన్స్ నేపథ్యంలో పదమూడో తారీఖున పన్నెండో తారీఖునే పోలీస్ అధికారులు ఆ ఎగ్జామ్ సెంటర్స్ అన్నింటిని కూడా స్వాధీనం చేసుకునే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఈ ఎగ్జామ్స్కి సంబంధించి ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయాలా లేదంటే వాయిదా వేయాలా, అసలు మొత్తాన్ని ఎగ్జామ్స్కి సంబంధించి కూడా వాయిదా వేయాలా అంటే ఏదైతే ఇంజనీరింగ్కి సంబంధించి తొమ్మిది పది తేదీలో ఉన్న అయినప్పటికీ కూడా రెండు ఎగ్జామ్స్ మొత్తం మీద ఈ మూడు ఆ, విభాగాలకు సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని కూడా వాయిదా వేయాలన్న కోణంలో కూడా అధికారులు ఆలోచిస్తున్నటువంటి పరిస్థితి. ఇక మొన్న మొత్తం మీద దీనికి సంబంధించి కూడా అంటే ఒకవేళ ఎగ్జామ్ సెంటర్స్ని ముప్పై వేలుగా ఉన్నటువంటి ఎగ్జామ్ సెంటర్స్ని ముప్పై ఐదు వేలు చేస్తే గనక ఏమైనా త్వరితగతిన ఎగ్జామ్స్ని పూర్తి చేసే అవకాశం ఉందన్న కోణంలో కూడా అధికారులు ఆలోచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా అటు ఉన్నతాధికారులతో కూడా ఒక సమీక్ష కూడా నిర్వహిస్తున్నట్టు తెలుస్తోంది. మొత్తానికి వాయిదా వేసేసి ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలా లేదంటే ఎనిమిదో తారీఖు లోపున ఒకవేళ ఎగ్జామ్స్ ఎర్లీగా కండక్ట్ చేద్దామన్నా కూడా అప్పుడు మళ్ళీ కొన్ని వేరే ప పరీక్షలు ఉన్న నేపథ్యంలో కూడా ప్రస్తుతం ఒక సందిగ్ధత ఏర్పడింది. ఈ నేపథ్యంలోనే అగ్రికల్చర్ ఫార్మసీ విభాగానికి సంబంధించి ఎగ్జామ్ వాయిదా వేయాలన్న కోణంలో కూడా వాళ్ళు ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ కూడా అటు సెక్రటరీ ఎవరైతే ఉన్నారో, విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ ఎవరైతే ఉన్నారో బుర్రా వెంకటేశ్వర వెంకటేశంతో కూడా చర్చలు జరిపి త్వరలో ఒక నిర్ణయాన్ని అయితే ప్రకటించే అవకాశం కనిపిస్తుంది. ఇక మరోవైపు ఇప్పటికే ఇంజనీరింగ్కి సంబంధించి మనం దరఖాస్తుల విషయానికి తీసుకుంటే కనుక ఎనభై రెండు వేల ఆరు వందల రెండు దరఖాస్తులు ఉన్నాయి. అటు ఫార్మసీకి సంబంధించి ముప్పై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఆరు దరఖాస్తులు అయితే వచ్చాయి. దరఖాస్తుల నేపథ్యంలో కూడా ఒకవేళ తక్కువ దరఖాస్తులు ఉంటే ఎగ్జామ్స్ తొందరగా కండక్ట్ చేసి క్లోజ్ చేయొచ్చు అనుకున్నారు. కానీ ఎక్కువగా దరఖాస్తులు వస్తే కనుక ఇబ్బంది తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఎగ్జామ్ సెంటర్స్ని వాటిని పెంచే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఒకవైపు ఎలక్షన్స్ మరి ఒక సందిగ్ధంలో అయితే అధికారులు ఉన్నారు. ఒక డిస్కషన్ చేసి దీనికి సంబంధించి ఒక ప్రకటన చేసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఇక ఏదేమైనప్పటికీ కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ ఎఫెక్ట్ అనేది ఎగ్జామ్స్ మీద పడుతుంది. మరోవైపు చూసుకుంటే కనుక ఐసెట్ వాయిదాపై కూడా అతి త్వరలో ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. గతంలో కూడా ఎలక్షన్స్ నేపథ్యంలో ఐసెట్ లేదా ఎగ్జామ్స్కి సంబంధించి కూడా వాయిదా పడినటువంటి దాఖలాలు మనం చూసాం. ఈ నేపథ్యంలో ఎంబీఏ ఎంసీఏ కోర్సులకి సంబంధించి కూడా నిర్వహించే టీఎస్ ఐసెట్ ఎగ్జామ్స్ వీటికి సంబంధించి కూడా వాయిదా పడవచ్చు అనేది కూడా చెప్తున్నారు. ఒక రకంగా ఐసెట్ పరీక్షల్ని జూన్ నాలుగు ఐదు తేదీల్లో నిర్వహించాల్సి ఉన్నప్పటికీ కూడా అప్పుడే కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో, ఎలక్షన్స్కి సంబంధించిన కౌంటింగ్ ఉన్న నేపథ్యంలో అప్పుడు కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా ఈ ఓట్ల లెంక లెక్కింపు నేపథ్యంలో కూడా జూన్ నాలుగున ప్రస్తుతం ఓట్ల లెక్కింపు జరగనుంది. ఈ లెక్కింపుకి సంబంధించి కూడా మరి ఆ ఎగ్జామ్స్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి సంబంధించి కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది మనం వేచి చూడాలి. అయితే దీనిపై మంగళవారం లోపు ఒక స్పష్టత ఇస్తామని మాత్రం అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక మేలో డిపార్ట్మెంట్ పరీక్షలు జరగచ్చా లేదా అనేటువంటి ప్రశ్న గనక చూసుకుంటే గనక ప్రభుత్వ ఉద్యోగుల పదోన్నతులకు సంబంధించి మే పదమూడు నుంచి ఇరవై ఒకటి వరకు నిర్వహించే డిపార్ట్మెంటల్ పరీక్షలు జరుగుతాయా లేదా అనేటువంటి ఒక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఈ నేపథ్యంలో పరీక్షల నిర్వహణపై అధికారులు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కూడా మనకి ఇవాళ పేపర్లో వచ్చినటువంటి మార్చి పదహారున పేపర్లో వచ్చినటువంటి ఎగ్జామ్స్ స్కెడ్యూల్కి సంబంధించి చూసుకుంటే మే పన్నెండు పదమూడు తేదీల్లో జరిగేటువంటి ఎగ్జామ్స్ ఫార్మసీ లేదా నర్సింగ్ విభాగానికి సంబంధించి కూడా అడ్డు ఉన్న నేపథ్యంలో, అంటే ఎలక్షన్స్ జరుగుతున్న నేపథ్యంలో ముందుగా తొమ్మిది పది జరిగే తేదీలో జరిగేటువంటి ఇంజనీరింగ్ ఎగ్జామ్స్కి ఇబ్బంది లేకపోయినా కేవలం ఫార్మసీను నర్సింగ్కి సంబంధించి ఎగ్జామ్స్కి ఇబ్బందులు తలెత్తినా ఓవరాల్గా ఎగ్జామ్ మొత్తాన్ని చేంజ్ చేసే అవకాశం ఉందా, లేదంటే ముందు ఇంజనీరింగ్ విభాగానికి కంప్లీట్ చేసి నర్సింగ్ ఫార్మసీకి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ని పోస్ట్పోన్ చేసే అవకాశం ఉందా, లేదంటే త్వరితగతిన ఎగ్జామ్స్ని కంప్లీట్ చేయాలనుకునే ఎగ్జామ్ సెంటర్స్ని పెంచాలన్నా వచ్చినటువంటి దరఖాస్తుల నేపథ్యంలో కూడా పన్నెండో తారీఖునే పోలీస్ అధికారులు మొత్తం సెంటర్స్ని వాళ్ళ ఆధీనంలోకి తీసుకుంటారు కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తున్నాయి అంటే అక్కడ ఉన్నటువంటి వీలు అవకాశాలని కూడా బేరీజు వేసుకుని ఉన్నతాధికారులతో చర్చలు అవన్నీ జరిపి కూడా ఒక స్పష్టత ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తోంది.